KHAMMAM జిల్లా సింగరేణి మండలం వీరేపల్లి డబుల్ బెడ్రూమ్లకు తగిన వరద ప్రవాహం. దీంతో అప్రమత్తమైన అధికార యంత్రాంగం బుధవారం మధ్యాహ్నం డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో వారిని కాలనీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్న రెవెన్యూ మరియు పోలీసు అధికారులు. ఇప్పటికే 3 అడుగుల మేర నీరు చేరడంతో తీవ్ర ఆందోళనకు గురవుతున్నామని పలువురు కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇల్లందు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడటంతో బుగ్గవాగు ఉప్పొంగి కాలనీవాసులు నీటితో ముంచేశారు. ఈ వరద ప్రవాహం ఇంకా పెరిగే సూచనలున్నాయని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు.
ఇది పేరేపల్లి డబుల్ బెడ్రూమ్లలోకి నీళ్లు రావడంతో జనం తీవ్రంగా నష్టపోయారు. ఇల్లు వదిలిపెట్టి ఊర్లో పునరావాసానికి వెళ్ళిపోవడం జరిగింది. దీని కారణంగా బెడ్రూములు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏరు ఒడ్డున కట్టడం వల్ల ఎప్పుడు వరద వచ్చినా ముంపునకు గురయ్యి ప్రజలు చాలా తీవ్రమైన ఇబ్బంది ఎదుర్కొనే పరిస్థితి వస్తున్నది. అందుకోసమే ప్రభుత్వం దీనికి పరిష్కారం కనుగొనవలసిన అవసరం ఉన్నది. ఇప్పటికే జనం ఇళ్లలోకి నీళ్లు పోవడంతో తీవ్రమైన ఇబ్బందులు పడుతూ పేరేపల్లి ఊర్లోకి అధికారులు తరలించడం జరిగింది. ఈ వరద తగ్గిన తర్వాత మురుగునీరు ఇవన్నీ ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలోకి చేరే అవకాశం ఉన్నది. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ డబుల్ బెడ్రూమ్ వరద ముంపు నుంచి గురి కాకుండా పరిష్కారం అయ్యే దానిని కనుగొనాలి. అందుకోసం ప్రభుత్వం వెంటనే స్పందించి పునరావాసం కోల్పోయిన పునరావాసం కల్పించాల్సిన బాధ్యత అందరి మీద ఉన్నది. ఇది పేరేపల్లి గ్రామ పంచాయతీలోని డబుల్ బెడ్రూమ్ ఇల్లు వరద ముంపు రావడంతో మునిగిపోవటం జరిగింది.
ప్రభుత్వం గత ప్రభుత్వం హయాంలో
లేదా? మరి నువ్వే చూద్దురా.
ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించడం జరిగింది.
తాళం లేదు, ఉట్టిదే ఉంది.
ప్రభుత్వం సరి అయిన అంచనా లేని కారణంగా ఎప్పుడు వరదలు వచ్చినా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు చాలా తీవ్రంగా నష్టపోతున్నాయి. ఇందులో నివసించే ప్రజలు నీళ్లు వచ్చినప్పుడల్లా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉన్నది. అధికారులు తాత్కాలికంగా ప్రజలకి పునరావాసం కల్పించినప్పటికీ ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మునిగిపోకుండా శాశ్వత పరిష్కారం కనుగొనాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది.
వస్తుంది కానీ కదా ఇంటికి ఎక్కితే నీళ్ళు ఇందాక అత్తగా అవతల ఇంటి నుంచి పోయినాయి.
దాంతోపాటుగా ఇప్పుడు వరద నీరు ఇళ్లలోకి చేరడం వల్ల మురికి కూడా ఇందులోకి చేరే అవకాశం ఉన్నది. ప్రజలు కూడా నిత్యావసర వస్తువులు, పెద్ద పెద్ద వస్తువులు కూడా నష్టపోయే అవకాశం ఉన్నది.
ఇటు రండి.
కాబట్టి అధికారులు ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ముంపుకు గురి కాకుండా పరిష్కారం తీసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉన్నది. చాలామంది.